Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి హల్వా, టేస్టీ టేస్టీ హల్వా సింపుల్ వేలో ఈ విధంగా తయారు చేశారనుకోండి, చాలా బాగుంటుంది. బ్రెడ్ హల్వా కంటే రస్క్ హల్వా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగొచ్చిందో. ప్లేట్ ఇచ్చేసారనుకో ఖాళీ చేసే అంత ఇదిగా ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎలా చేయాలో చూపిస్తాను, సింపుల్ వేలో చేసేసుకోవచ్చు ఇట్లానే ఎవరైనా కానీ. ఇక్కడ నేను రస్కులు అయితే ఒక పది తీసుకున్నానండి. ఇవి మనకి బేకరీలో అలా దొరుకుతాయి ఎక్కడైనా కానీ. ఈ విధంగా సన్నగా ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి వీటిల్ని. బ్రెడ్తో కంటే వీటితోటి చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటుంది. మనకు బాలింతల్లో అలా పెడతారు కదా, ఎవరైనా టీలో స్నాక్స్ కింద అలా తినే తింటారు. ఈ విధంగా మనకి రస్కులు అంటే మనకి ఆన్లైన్ మామూలుగా బేకరీలో అలా దొరుకుతాయి, అడిగితే ఇస్తారండి బ్రెడ్ అయ్యి అమ్ముకునే కాడ. ఈ విధంగా మిక్సీ జార్లో అయితే కచ్చా పచ్చాగా వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసుకుంటే సరిపోయిద్ది, మరి మెత్తగా పొడిలాగా కాకుండా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ హల్వా చేయడానికి ఇక్కడ పాన్ అయితే పెట్టేసేసుకొని కొద్ది మందపాటు పెట్టేసేసుకోండి. నెయ్యి అయితే ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. నెయ్యితో చేస్తే ఏంటంటే ఈ హల్వా అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి తిన్నోళ్ళు ఆయిల్తోనైనా చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ నెయ్యి మెల్ట్ అయిన తర్వాత అరకప్పు ఎండు ద్రాక్ష వేసేసుకొని బాగా ఎరడాలుగా వేయించుకోవాలి. చూడండి, మీ కాడున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చండి ఏమున్నా కానీ. దీంట్లో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ ద్రాక్ష మొత్తం బాగా ఏగిందాకా బాగా ఎరడాలుగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇలా తీసి పక్కన పెట్టేసేసుకోవాలండి. చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు హల్వా అనేది పదే పది నిమిషాల్లో. చూడండి, అలా వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసేసి ఇందులో బాగా ఎరడాలుగా వచ్చిందాకా వేయించుకోవాలి. ఆ విధంగా వేగిన తర్వాత ఇదంతా పక్కన పెట్టేసేసుకోవాలండి. చూడండి, ఈ జీడిపప్పు కూడా బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటే మనకి తినేటప్పుడు మంచిగా బాగా ఉంటుందండి హల్వా అనేది. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఇంకొక స్పూన్, ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసేసుకొని దీంట్లోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి, ఈ రస్కులు మొత్తం అందులో వేసేసుకోవాలి. బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి, మరీ మాడకుండా బాగా ఎర్రడాలుగా రావాలి మనకి. చూడండి, ఇలా వేపుకొని మనం హల్వా చేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందండి ఫోర్ డేస్ ఈ విధంగా వేపుకొని చేసుకుంటే. చూడండి, అలా నేతిలో ఏమిస్తుంటే మంచి స్మెల్ అనేది వస్తుంటుంది. ఈ విధంగా బాగా ఎర్రడాలుగా ఇటుక వేయించుకోవాలండి. ఏదైనా పొడి ఉంటే లాస్ట్ వేసేసుకోండి, ముందుగానే వేసుకుంటే ఏంటంటే మాడిపోతుంది.
అలా ఏ ఏమించుకోవాలి. నిదానంగా హైలో పెట్టేసేసుకోకుండా సింపుల్గా ఈ విధంగా బాగా ఎర్రటాల కలర్ చేంజ్ అయిన దాకా ఏమించుకోవాలి. చూడండి, ఆ విధంగా ఎగితే సరిపోద్ది. ఇదంతా ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా వేగిన దాంట్లో ఇక్కడ వన్ కప్పు ఇక్కడ ఇంకో పాన్ అయితే పెట్టేసేసుకొని పంచదార పాకం కోసం ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని వన్ కప్పు పంచదార వేసేసుకుంటున్నానండి. మీరు స్వీట్ తగ్గట్టు వేసుకోవచ్చు, కొద్దిగా రస్కులు కొద్ది స్వీట్గా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇందులోనే మూడు కప్పులు వాటర్ వేసేసుకోవాలి. వన్ కప్పు పంచదారకి మూడు కప్పులు వాటర్ వేసేసుకోవాలండి. నెయ్యి వేసుకొని వేసుకుంటే ఏంటంటే మనకి షుగరు సిరప్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకని నెయ్యి యాడ్ చేశానండి, లేదా స్కిప్ చేయొచ్చు మీరు. ఈ విధంగా మూడు కప్పులు వాటర్ వేసేసుకొని, ఈ వాటర్ అనేవి మనకు పాకం ఏం అవసరం లేదు, లైట్గా మనకి ఏలుగు టచ్ చేసుకుంటే లైట్ పాకం లాగా వస్తే సరిపోయిద్దండి, ఎక్కువేం అవసరం లేదు. గులాబ్ జామ్ పాకం అంటారు కదా, ఆ విధంగా చూడండి అలా దగ్గర పడుతూ ఉంటుంది. చూడండి, అలా టచ్ అయితే గులాబ్ జామ్ పాకం లాగా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనకు పాకం ఏం అవసరం లేదు, సింపుల్ వేలో చేసేసుకుంటున్నాం కాబట్టి. ఈ విధంగా వచ్చినప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి రస్కులు మొత్తం. ఈ విధంగా ఒక స్పూను యాలకుల పొడి స్కిప్ అయిందండి. కొద్దిగా పచ్చ పచ్చకర్పూరం ఉంటుంది కదా లడ్లో వేసుకునేది, అది వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ రస్కులు మొత్తం అందులో వేసేసుకోవాలి. చూడండి, బాగా విధంగా మరిగేటప్పుడే ఎమ్మటే వేసేసుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర పడిందాక బాగా కలిపి పెట్టుకోవాలి. ఇవి వేసుకోగానే హైలో పెట్టేసేసుకోకూడదండి, నార్మల్ సిమ్లో పెట్టేసేసుకొని ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. అలా గరిటెతోటి బాగా ప్రెస్ చేసేసుకున్నాం అనుకోండి, మొత్తం ఏదైనా ఉన్నా కానీ కలిసిపోతుంది. చూడండి, ఆ విధంగా మొత్తం దగ్గర పడిందాక బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు దీంట్లోకి ఒక నాలుగు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా గరిటెతోటి బాగా టైం దాకా బాగా కలిపేసేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు స్పూన్లు టైట్ అయినట్టు ఉంటుందండి, నాలుగు స్పూన్లు నెయ్యి వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. బాగా జిగురు జిగురుగా బాగా లూజుగా వస్తుందండి నెయ్యి వేసుకుంటే. అలా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, అలా నెయ్యి వేయగానే బాగా లూజుగా ఎంత బాగా వస్తుందో. నెయ్యి అనేది మనం ఈ హల్వాలో వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి యాడ్ చేసుకోండి ప్రతిసారి, బాగుంటుంది టేస్ట్గా తినటానికి కూడా, పిల్లలకు కూడా చాలా మంచిది కాబట్టి నెయ్యితోటి ఈ విధంగా చేశారనుకోండి హల్వా అనేది సింపుల్ వేలో అయిపోయిద్ది. చూడండి, అలా బాగా దగ్గర పడిన దాకా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. మనం వేసుకున్న నెయ్యి అంతా పైకి వచ్చేసిద్దండి. అదేనండి హల్వా అయిపోయినట్టు మనకి. చూడండి, ఆ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది, మంచి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ విధంగా వచ్చినప్పుడు జస్ట్ మనం తీసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసుకోవాలి. హల్వా అనేది బాగా మనం వేసుకున్న హల్వా తయారు అయిపోయింది అనేది మనకి నెయ్యి అంతా మామూలుగా పైకి వచ్చేసినట్టు ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, నెయ్యి నెయ్యిగా. చూడండి, ఇదంతా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టారనుకోండి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎవరివైనా ఎట్టేదైనా ఇచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసేసుకొని అయితే హల్వా అయితే అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. సింపుల్ వెదర్లో ఈ రస్క్ హల్వా అనేది చేసేయచ్చండి. ఇంట్లో వాళ్ళకు కూడా ఇట్టే చేసి పెట్టేయచ్చండి. చాలా సింపుల్గా అయిపోయిద్ది ప్రాసెస్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ప్లేట్లో వేసి పెట్టారనుకోండి అండ్ చక్కగా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ హల్వా అనేది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.